ఒక ఆకుపచ్చ అడవిలో పచ్చటి చెట్లు, రంగురంగుల పక్షులు, గొంతెత్తే జలపాతాలతో కళకళలాడుతూ ఉండేది. అక్కడే ఒక ముసలిపులి ఉండేది. పేరు తెనుగుపులి. ఒకప్పుడు భయంకరమైన వేటగాడిగా పేరు తెచ్చుకున్న తెనుగుపులి ఇప్పుడు వయసు పెరిగి బలహీనంగా మారిపోయింది. కాని వయస్సుతో శరీరబలం తగ్గినా, తెలివి మాత్రం మరింత పెరిగింది. తన స్వర్ణయుగంలో తెనుగుపులి గర్జించినా చాలు, అడవి జంతువులందరూ భయంతో వణుకేవారు. ఇప్పుడు మాత్రం అది నెమ్మదిగా నడుస్తూ, వేటకు వెళ్ళలేని స్థితిలో ఉంది. ఇంకా బలం లేదు కాబట్టి తెలివితో బ్రతకడం నేర్పిస్తా ఈ అడవికి అని నిర్ణయించుకుంది తెనుగుపులి. ఒకరోజు, పక్క అడవిలోనుండి వచ్చిన ఓ చిన్ని కుందేలు తెనుగుపులి ఎదురుగా వచ్చి పడింది. ఆశ్చర్యంగా, తెనుగుపులి నవ్వుతూ ఇలా అడిగింది, ఓ చిట్టి కుందేలూ! ఎక్కడి నుంచి వస్తున్నావు? కుందేలు కొంచెం భయపడుతూ చెప్పింది, వేటకు వెళ్ళి వస్తున్నాను. నన్ను నీవు తినలేదంటే ఆశ్చర్యంగా ఉంది. తెనుగుపులి నవ్వింది, ఈ వయస్సులో నాకు శాంతి కావాలి గాని, మాంసం కాదు. నేనిప్పుడు ఓ సన్యాసిలా మారిపోయాను. ఈ మాటలు విని కుందేలు ఆశ్చర్యపోయింది. ఓహ్! పులి సన్యాసిగా మారిపోయిందంటే నిజంగా ఈ అడవి మారిపోతోంది అని తలవంచి గౌరవం తెలిపింది. ఈ సంఘటన గురించి మిగతా జంతువులకు తెలిసి, వారు కూడా తెనుగుపులిని చూడవచ్చారు. తెనుగుపులి అందరినీ ముద్దుగా పలకరించి, మంచి మాటలు మాట్లాడుతూ వారిలో విశ్వాసం సంపాదించసాగింది. రోజురోజుకీ తన పేరు పులితాత గా మారిపోయింది. కాని ఒకరోజు తెనుగుపులికి చాలా ఆకలి వేసింది. వర్షం దగ్గర పడుతోంది. తినడానికి ఏమీలేని పరిస్థితిలో ఉన్న తెనుగుపులి ఓ కుతంత్రం ఆలోచించింది. అది అడవిలో ఒక చిన్న గుహను ఎంచుకొని, బయట ఇలా బోర్డు పెట్టింది: ఆశ్రయ గుహ, వర్షం పడితే ఎవరైనా జంతువులు ఇక్కడ దాక్కోవచ్చు. పులితాత ఆశీర్వాదంతో, వర్షం మొదలవగానే, గడ్డి తినే జంతువులు ఒక్కొక్కటిగా ఆ గుహలోకి వచ్చాయి. తెనుగుపులి వారిని చిరునవ్వుతో పలకరించి లోపలికి తీసుకెళ్ళి, సైలెంట్గా ఒక్కొక్కటిని తినసాగింది. శబ్దం చేయకుండా, ఎవరికి తెలియకుండా అది పనిని కొనసాగించేది. అయితే, అదే అడవిలో బాగా తెలివైన కాకి ఈ వ్యవహారాన్ని గమనించింది. గుహలోకి వెళ్ళిన జంతువులు బయటికి రాకపోవడాన్ని చూసి అనుమానం వేసింది. వెంటనే అది తిడిగా గమనించసాగింది. తరువాత రోజు మరో జంతువు గుహలోకి వెళ్ళబోతుండగా, కాకి ఆ జంతువుకు ఇలా చెప్పింది, ఎవరు లోపలికి వెళ్ళినా తిరిగి రావడం లేదు. ఏదో జరుగుతోంది. నేను పైనుండి గమనిస్తాను. ఆ జంతువు లోపలికి వెళ్ళగానే, కాకి ఒక చెట్టు మీదకి ఎక్కి గుహలోకి తొంగిచూసింది.
తన కళ్లతో చూసింది తెనుగుపులి ఆ జంతువును పట్టుకొని తినబోతుండడాన్ని. అప్పుడే కాకి గట్టిగా కేకలు వేసింది, ఓ జంతువులారా! ఈ తాతగా నటిస్తున్న పులి మిమ్మల్ని మోసం చేస్తోంది. ఇది ఆశ్రయగుహ కాదు, ఆశ్రయమొరగుహ. వెంటనే అటుపక్కనే ఉన్న జంతువులంతా అక్కడికి వచ్చి తెనుగుపులిని చుట్టుముట్టాయి. తప్పించుకునే మార్గం లేకపోయింది. తెనుగుపులి తలవంచి నిల్చుంది, అణిగిపోయింది. చివరికి, జంతువులన్నీ తెనుగుపులిని అడవి నుండి బహిష్కరించాయి. ఇకపై ఎవరినీ మోసం చేయలేని పరిస్థితిలోకి దూరంగా పంపించేశాయి. నీతి: తెలివిగా ఉండటం మంచిది. కానీ ఆ తెలివిని మోసం చేయడానికి వాడితే చివరికి అది మనకే హాని కలిగిస్తుంది. నమ్మకాన్ని వంచించే వారికి సమాజంలో స్థానం ఉండదు.